ఎవరైతే ఆధార్ కార్డు పైన ఎన్ని సర్వీస్ నెంబర్ ఉంది అంటే ఎన్ని మీటర్లు ఉన్నాయి తెలుసుకోవాలనుకునే వాళ్ళు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూసారంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మీ ఫోన్లో గూగుల్ ఓపెన్ చేసుకోండి. గూగుల్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ సెర్చ్ బార్లో వ్యూ బిల్ డీటెయిల్స్ అనేసి టైప్ చేసి ఎంటర్ చేయండి. ఎంటర్ చేస్తేనే మనకు ఫస్ట్ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. వ్యూ బిల్ డీటెయిల్స్ అనేసి ఈ ఫస్ట్ వెబ్సైట్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ సర్వీస్ నెంబర్ కానీ ఆధార్ నెంబర్ ఉంటుంది కదా, మీ ఆధార్ కార్డ్ నెంబరు ఇక్కడ ఎంటర్ చేయండి. మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ కింద ఎంటర్ the correct some అనేసి ఉంటుంది. ఇక్కడ నైన్టీన్ ప్లస్ ఫోర్ ఎంత, ట్వంటీ త్రీ అవుతుంది. ట్వంటీ త్రీ ఇక్కడ ఎంటర్ చేయండి. ట్వంటీ త్రీ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ సబ్మిట్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. మీ ఆధార్ కార్డు పైన ఎన్ని సర్వీస్ నెంబర్ ఉన్నాయో అన్నీ ఇక్కడ చూపిస్తుంది. ఒక సర్వీస్ నెంబర్ ఉంటే ఒకటి చూపిస్తుంది, రెండు ఉంటే రెండు చూపిస్తుంది. మీరు ఆ సర్వీస్ పైన ఎవరి పేరుంది వాళ్ళ డీటెయిల్స్ కనుక్కోవాలనుకుంటే ఆ సర్వీస్ నెంబర్ పైన క్లిక్ చేయండి. సర్వీస్ నెంబర్ మీద క్లిక్ చేసిన తర్వాత మీ ఆధార్ కార్డుకి ఏదైతే మొబైల్ నెంబర్ లింక్ అయిందో ఆ మొబైల్ నెంబరు ఇక్కడ ఎంటర్ చేయండి. మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ సబ్మిట్ పైన క్లిక్ చేయండి. సబ్మిట్ పైన క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఆ సర్వీస్ నెంబర్ ఇక్కడ చూపిస్తుంది. సర్వీస్ నెంబరు పేరు ఉంటుంది కదా, ఎవరి పేరు పైన ఉంది వాళ్ళ నేమ్ చూపిస్తుంది. అక్కడ డ్యూ డేటు, కరెంట్ బిల్ ఎంత వచ్చింది, మొత్తం డీటెయిల్స్ అయితే ఇక్కడ చూపిస్తుంది. ఫుల్ డీటెయిల్స్ అయితే మీరు సర్వీస్ నెంబర్ మీద కనుక్కోవాలనుకుంటే ఆ సర్వీస్ నెంబర్ మీద క్లిక్ చేస్తేనే ఇక్కడ వాళ్ళ ఫుల్ డీటెయిల్స్ అయితే చూపిస్తుంది. ఈ విధంగా ఎవరైతే ఆధార్ కార్డు పైన ఎన్ని సర్వీస్ నెంబర్లు ఉన్నాయి అని ఎన్ని మీటర్లు ఉన్నాయి అని తెలుసుకోవాలనుకుంటే ఈ విధంగా అయితే చెక్ చేసుకోవచ్చు. ఎవరైతే ఆధార్ కార్డు పైన ఎన్ని మీటర్స్ ఉందో లేదో తెలుసుకోవాలనుకునే వాళ్ళకి ఈ వీడియో అనేది షేర్ చేయండి. మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారంటే వెంటనే రిప్లై ఇస్తా. ఓకే గాయ్స్, మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Okay, bye.